ఈ నందక అద్వత్త వాడించండి, దోమ ముడత అనేది లేదు. వైరస్ ఉండే, త్రిప్స్ బాగుండే, telladoma బాగుండే, రోగం వస్తుండే.
ఓకే. ముడత
ఈ వాడించండి మంచిగానే, ఏం లేదు సార్.
దోమ కానీ నల్లి కానీ ఏం లేదు. ఇంతకు ముందుకు వేరే మందులు వాడినావు,
అది 4 రోజులకు 5 రోజులకు కొట్టుంటుండే, ఇది 8 రోజులు టైం పడుతుంది. ఇటు అమౌంట్ గిట్ట ఇంకా ఎక్కువ అవుతుండే సార్ అవి.
దానికి అమౌంట్ ఎక్కువ అవుతుండేనా?
అవును, ఇవి తక్కువ అమౌంట్లో పని మంచిగా గ్రోత్ మంచిగా వస్తుంది,
అవును. మనకు తర్వాత 10 రోజుల దాకా మీకు దోమ కానీ నల్లి కానీ పురుగు కానీ ఏది కనబడట్లేదు.
ఏం కనబడతలే. తక్కువ అమౌంట్లో మంచి పని చేస్తున్నారు. ఇప్పటికి 4 సార్లు 10 సార్లు.
4 సార్లు కొట్టినావు. 10 రోజులకు ఒకసారి వ్యవధిలో 50 రోజుల తోట 4 సార్లు వాడినావు.
అవును సార్.
అద్వైత ఒకసారి వాడినావు, విఖ్యాత ఒకసారి వాడిండు, నందక ఒకసారి వాడిండండి.
నా పేరు జగన్నాథ్ రెడ్డి, వికారాబాద్ డిస్టిక్, నవాబ్పేట మండల్. ఈ నందక అద్వత్త వాడించండి, దోమ ముడత అనేది లేదు, ఆరోగ్యంగా ఉంది, చెట్టు మంచిగా ఉంది.
అద్వైత, నందక, విఖ్యాత ఈ మూడు అండి మొత్తం మన దగ్గర. ఇప్పుడు విఖ్యాత, నందక ఉంది. ఈ రెండు కొట్టినావు కదా, ఎప్పటి నుంచి కొట్టినా అంటే ఈ దీనికి వేరే మందులు ఏమైనా కొట్టినా?
ఈ స్టార్టింగ్స్ అంది ఏం వాడలే, ఇవే మందులు కొట్టి.
స్టార్టింగ్ వేరే మందులు ఏం వాళ్ళే, మొత్తం ఇవే మందులు వాడినావు. ఏదేది? అద్వైత ఒకసారి, విఖ్యాత ఒకసారి.
అవును సార్.
ఈ ఎట్లా కొట్టినావు దీన్ని? మామూలుగా 120 లీటర్లకు ఒక బాటిల్ కొట్టినావు.
120 లీటర్ ఒక్క బాటిల్,
మూడు అంటే ఎట్లా ఎన్ని లీటర్లు మొత్తం ఇప్పుడు నువ్వు మొత్తం సాగు విస్తీర్ణం అంటే మా
150 లీటర్లు కొట్టేసిన. 150 లీటర్లకు
ఒక బాటిల్ లెక్కన కొట్టినావు.
ఒక బాటిల్ లెక్క వాడిన.
కొట్టడం వల్ల నల్లి, దోమ
నల్లి దోమ లేదు, ముడత లేదు, మొత్తం మంచిగా అయింది, మంచిగా వచ్చింది.
మొత్తం మంచిగా వచ్చిందా? అంటే ఇంతకుముందుకు ముడత, నల్లి, దోమ ఎట్లా ఉండే?
ముందు వైరస్ ఉండే, త్రిప్స్ బాగుండే, telladoma బాగుండే, ముడత రోగం వస్తుండే.
త్రిప్స్ బాగుండేనా? ఓకే. telladoma బాగుండే, ముడత
ఈ వాడించని మంచిగానే,
మంచిగా ఏము అసలు ఏం దోమ కానీ నల్లి కానీ ఏం లేదు.
ఏం లేదు సార్.
ఓకే. ఇది ఎన్ని పంపులు పట్టింది ఎకరన్నర విస్తీర్ణానికి?
ఇది 15 పంపులు పడుతుంది,
15 పంపులు. 15 పంపులకు అంటే పంపు ఎన్ని లీటర్లు?
12 లీటర్లు.
12 లీటర్లు. మొత్తానికి రెండు కలిపి కొడుతున్నావా?
12 10 ఉంటుంది సార్ అది.
12 10గా ఉంటాయి. 12 10 అనుకో, ఇంకా 15 పంపులు అంటే 10 లీటర్లు వేసినా కూడా ఒకటి సరిపోతుంది.
10
1, 1.5 అయితే సరిపోతుంది. ఆడిడ కలిసి 3 అయితే మీకు క్లోజ్ అవుతుంది.
సార్,
ఎన్ని రోజులకి ఒకసారి కొట్టినావు? మధ్యలో ఎన్ని రోజులకి ఒకసారి కొట్టినావు?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి కొడుతున్నావా? అంటే ఎక్కువ వారానికి ఒకసారి కొట్టినావు కదా, ఎట్లా అనిపించింది నీకు? మంచిగా అనిపించింది?
మంచిగా అనిపించింది సార్, ఏం లేదు, వైరసే లేదు ఇప్పుడు అసలు, మంచిగా ఉంది.
దోమ కానీ ముడత కానీ వైరసే లేదు, మంచిగా ఉంది. ముడత పై ముడత కింద కొట్టక ముందుకుండేనా?
ముడత ఏం లేదు, పై ముడతలే కింది ముడతలే.
బాగా బాగుండే.
కొత్తగా ముందు ఉండే సార్,
ఇప్పుడు ఏం లేదు, మంచిగా నీట్గా వచ్చింది ఆకు కూడా.
ఇప్పుడు లేదు, ఏం లేదు, నీట్గా ఉంది.
ఓకే. నీకు వేరే మందులు వేరే కొట్టినావు ఎప్పుడన్నా దీనికి కానీ అవతల ఎప్పుడు వేరే మందులు వాడినావా?
మస్తు వాడిన అప్పుడు వాడిన.
ఇంతకు ముందుకు వేరే మందులు వాడినావు.
అది 4 రోజులకు 5 రోజులకు కొట్టుంటుంది, ఇది 8 రోజులు టైం పడుతుంది.
8 రోజులు 10 రోజులు దాకా ఇది టైం అవుతుంది.
8 రోజులకు ఒకసారి ఆగుతుంది ఇది.
ఇప్పుడు కూడా 4 రోజులకు ఒకసారి కొడుతూనే ఉండాలి అది.
అదేమో 4 రోజులు 4 రోజులకు ఒకసారి కొడుతుండాలి.
అయినా దోమ ఎమ్మటే తొందరగా 4-5 రోజులకే వస్తాయి దీనికి. ఇది కొట్టడం వల్ల 10 రోజుల దాకా అవుతుందా?
జర వాటికి అమౌంట్ గిట్ట ఇంకా ఎక్కువ అవుతుండే సార్ అవి.
దానికి అమౌంట్ ఎక్కువ అవుతుండేనా?
అవును, ఇవి తక్కువ అమౌంట్లో పని మంచిగా గ్రోత్ మంచిగా వస్తుంది.
అవును, నీకు గ్రోత్ మంచిగా వస్తుంది, దానికి ఎక్కువ అమౌంట్ అవుతుండే.
ఎక్కువ అమౌంట్ 4 రోజులకు ఒకసారి వస్తుంది.
ప్లస్ నీకు 4 రోజులకు ఒకసారి వస్తుండే దోమ కానీ కొట్టుతూనే ఉండాలి, ఇక పెట్టుబడి ఎక్కువ.
కొడుతూనే ఉండాలి. అవును సార్.
ఇది నీకు 8, 10 రోజులు 15 రోజుల దాకా అవుతుంది.
8 రోజులు 10 రోజులు పనిచేస్తుంది.
మిర్చి సాగుకు మామూలుగా అయితే రైతులు బాగా విపరీతమైన ఖర్చు పెడతారు.
అవును
ప్లస్ మీకు ఇంకోటి ఏంటంటే కొట్టిన అంటే 4 రోజులకే, 3 రోజులకు, 4 రోజులకు, 5 రోజులకు.
అవును సార్. అవును అవును 4 రోజులు.
పచ్చిమిర్చి అయితే ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువ కొడతా ఉంటారు.
ఇంకా
కానీ మనది మాత్రం 10 రోజుల దాకా ఆగింది అంటున్నారా?
10 రోజులు వస్తుంది సార్.
10 రోజులు వస్తుంది. తర్వాత 10 రోజుల దాకా మీకు దోమ కానీ nalli కానీ పురుగు కానీ ఏది కనబడట్లేదు.
ఏం కనబడతలే, మా అంత మంచిగా ఉంది సార్.
తోటలో మంచి ఎదుగుదల బాగా వచ్చింది. ఓకే, వాడుకోవచ్చు అంటారా రైతులు? అవి బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అంటారా?
అందరు వాడుకోవచ్చు సార్, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
అంటే మామూలుగా ఇప్పుడు చాలామంది రైతులు విపరీతమైన మందులు కొడుతారు, బాగా కొట్టి ఎక్కువ ముడత రావడము, 4 రోజులకు ఒకసారి కొట్టడం, పెట్టుబడి ఎక్కువ అవ్వడము, దిగుబడి తక్కువ అవడం, ప్లస్ నీకు మార్కెట్లో మిర్చి రేటు కూడా లేదు.
అవును అవును సార్.
కానీ అందుకనే రైతులు బాగా దీనస్థితిలో ఉన్నారు.
అవును సార్.
కానీ ఇది వాడడం వల్ల రైతుకి ఏమైనా బెనిఫిట్ అంటారా?
ఇది దీనివల్ల అందరికీ బెనిఫిటే సార్. ఇది తక్కువ అమౌంట్లో మంచి పని చేస్తున్నారు.
ప్లస్ నీకు 10 రోజుల దాకా, 8 రోజుల దాకా నీకు దోమరా.
10 రోజులు మంచిగా జర రెస్ట్ దొరుకుతున్నది.
ఓకే ఓకే. రైతు జగన్నాథ్ గారు మొత్తము ఎన్నిసార్లు కొట్టినావు ఇప్పుడు దీనికి?
ఇప్పటికి 4 సార్లు 10 సార్లు.
4 సార్లు కొట్టినావు. 10 రోజులకు ఒకసారి వ్యవధిలో 50 రోజుల తోట 4 సార్లు వాడినావు.
అవును సార్.
అద్వైత ఒకసారి వాడినావు, విఖ్యాత ఒకసారి వాడిండు, నందక ఒకసారి వాడిండండి. అంటే 3 డోసులు 3 రకాలు ఇవ్వడం జరిగిందండి రైతుకి. ఒకసారి నందక, ఒకసారి విఖ్యాతు, ఒకసారి అద్వైత. ఈ 3 కొట్టడం వల్ల రైతుకు ఎలాంటి అంటే 10-15 రోజులకు ఒక దాకా అసలు దోమ చీల దరిచేరలేదండి. కానీ మామూలుగా అయితే రైతులు 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి కొట్టి అయినా కూడా ముడత ఎక్కువ ఉండడం, nalli ఎక్కువ రావడం జరుగుతుందండి. కానీ ఇది కొట్టడం వల్ల రైతు ఎక్కువ దిగుబడి తీయడం జరుగుతుందండి. ఎందుకంటే ముడత లేకపోవడము ప్లస్ నీకు ఖర్చులు కూడా తగ్గించుకోవడం జరుగుతుందండి రైతు.